తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించడంతో పాటు చంద్రబాబు మరోసారి ముఖ్యమంత్రి కానుండడంతో అమరావతి రైతుల ఆనందానికి అవధుల్లేవు. గతంలో మొక్కిన మొక్కులను రైతులు చెల్లించుకుంటున్నారు. తుళ్లూరు మండలం వడ్డమాను నుంచి అనంతవరంలోని తిరుమల తిరుపతి దేవస్థానం ఆలయం వరకు పాదయాత్ర నిర్వహించారు. అనంతరం పొంగళ్లు పొంగించారు. జై చంద్రబాబు అంటూ నినదించారు. తుళ్లూరులోని మహిళలు అన్ని దేవాలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. కొబ్బరికాయలు కొట్టి మొక్కులు చెల్లించారు. ఇక అమరావతి భవిష్యత్తుపై తమకు దిగులు లేదన్నారు. ఇచ్చిన మాట ప్రకారం చంద్రబాబు అమరావతిని అభివృద్ధి చేసి చూపుతారన్నారు.
గోవిందా జై జై బాబు, జై బాబు, జై జై బాబు.
సో.